ఆదిత్య అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మొత్తం జరిగింది అయితే చెప్పేసిన తర్వాత ఇంకా వాళ్ళైతే తాగేసి ఇంకా మనకు కొన్ని నిమిషాల్లోనే 2 కోట్ల డబ్బు మనోడు అకౌంట్లో పడతాయిరా, ఆ 2 కోట్లు పెట్టుకొని మనం వారం రోజులు గోవా అన్ని ట్రిప్పులు వేసుకోవచ్చు అని చెప్పని మాట్లాడుతూ ఉంటే ఇంకా అవన్నీ అయితే ఇంకా మహి అయితే వినేస్తాడు. వినేసి ఏంట్రా మీరు మాట్లాడేదని చెప్పని అనేటప్పటికి ఏం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా వాళ్ళనైతే 4 తగిలిస్తే వాళ్ళు మొత్తం నిజం చెప్పేస్తారు. ఈ విధంగా పెళ్లి చేసుకున్న తర్వాత మేము అమ్మాయిల్ని ఈ విధంగా హైదరాబాద్లో అమ్మేస్తాము, మాకు కొంత అమౌంట్ ఇస్తారు, ఆ అమౌంట్ బట్టి మేము ఎంజాయ్ చేస్తుంటాము అని అంటే తను నిజంగా సింగపూరు తన జాబ్ అయింది కదా, ఏం లేదు ఇదే పని వాడికి అనేటప్పటికీ ఇంకా వాళ్ళైతే పట్టుకొని కొడుతూ ఉంటారు. అంటే పెళ్ళి ఆపాలని పోతూ ఉంటే ఇంకా మహీన్ అయితే ఇంకా తల మీద కొట్టడం ఇంకా అక్కడే స్పృహ లేకుండా పడిపోతాడు. ఇంకా తను కానీ వెళ్ళాడు అంటే ఈ పెళ్ళి ఆపేస్తాడని చెప్పని ఇంకా వాళ్ళకి తనైతే ఇంకా బాగా కొట్టేస్తారు. కొట్టేసేటప్పటికి ఇంకా పెళ్లి ముహూర్తం అయితే ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా నాగవల్లి ఆదిత్య అయితే నాగవల్లికి చెప్పే ఉంటాడనమాట, తను ఈ విధంగా పెళ్లి చేసేసుకుంటున్నాను మేడం అని చెప్పి అనగానే నేను అనుకున్నది ముందు మధును కానీ తప్పించానంటే తన తిన్నిని కూడా తప్పించేస్తాను, నా జోలుకు వస్తే ఇంతేనని చెప్పనని అంటూ ఉంటే ఇంకా ఆదిత్య అయితే పెళ్లి వీడియో అంతా మొత్తం నాగవల్లికి పోయేటట్టు అయితే చేస్తూ ఉంటాడు. ఇంకా తాళిబొట్టు కట్టే సమయానికైతే ఇంకా మామూలుగా తనకి ఏదైనా ప్రమాదం వస్తుందంటేనే మహి తోడుగా ఉండేవాడు. అందులో తన జీవితానికి సంబంధించి ఇంకా తాళిబొట్టు తన కట్టబోయే సమయానికి మహీనే వచ్చి తనకు తాళిబొట్టు కట్టేస్తాడు. ఇంకా అప్పుడు అనమాట ఇంకా అక్కడ అసలైన ట్విస్ట్, లోహిత ఎన్ని కుట్రలు చేసి ఈ పెళ్లి జరగాలి, తనకి మంచి జీవితం రాకూడదని చెప్పి అనుకున్నా, ఒక పక్క నాగవల్లి ఏ మధుని చిన్నిని అటు తప్పించాలని అనుకున్నా, ఇంకా ఆఖరికి ఆ మధుని ఇంకా మహి జీవితంలోకి వచ్చేసింది అని చెప్పి అనేటప్పటికి ఇంకా పెద్ద షాక్ అనమాట నాగవల్లికి కానీ అటు లోహితకి కానీ శ్రేయకి కానీ. ఏంటత్తయ్య నువ్వు పెళ్లి చేసి పెళ్లి మాకిద్దరికి చేస్తావు అని చెప్పి అనుకుంటే ఆ మధుని తీసుకొని వచ్చి ఇప్పుడు ఇంటి కోడల్ని చేసావా, ఇంక నేను ఎందుకు బతకడము అని చెప్పి నన్ను అన్నట్టుగా అయిపోతుంది. ఇంకా నాగవల్లికి అసలు ఏం నోట్ల నుంచి మాట్లాడాలో కూడా తెలియదు. కానీ మధు విషయంలో మాత్రం ఇంకా దేవుడు మంచి చేశాడు అని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే తను ప్రేమించింది మ్యాడీని, ఆ మ్యాడీనే తన మెడలో తాళిబొట్టు కట్టి చేసేటప్పటికి ఇంకా తనకి తన ఆనందం అయితే చెప్పలేనంతగా ఉంటుంది.